అమరావతి అమరేశ్వర స్వామి దేవస్థానంలో లడ్డూ ప్రసాదం దొరక్క భక్తుల అసహనం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి అమరేశ్వర స్వామి దేవస్థానంలో బుధవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా లడ్డు ప్రసాదం దొరక్క భక్తులు అసహనంతో వెనుతిరగడం జరిగింది. ఆలయ సిబ్బంది ప్రసాదాల కౌంటర్ వద్ద ప్రసాదాలు లేవని చెప్పడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సుదూర ప్రాంతాల నుండి స్వామిని దర్శించుకోవడానికి వచ్చి ఎంతో ప్రాముఖ్యత ఉన్న లడ్డు ప్రసాదం లేకపోవడంతో కనీసం అధికారులు పట్టించుకోవడం లేదని భక్తులు వాపోతున్నారు. ఒక పక్క తిరుమల తిరుపతిలో లడ్డు విషయంలో పెద్ద చర్చ నడుస్తున్న క్రమంలో అమరావతిలో లడ్డు ప్రసాదం దొరకపోవడంతో అసలు దేవాలయంలో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదని, భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా లడ్డు ప్రసాదం భక్తులకు అందించే విధంగా అధికారులు పనిచేయాలని స్థానిక ప్రజలు, భక్తులు మాట్లాడుతున్నారు.
వేస్తా వేస్తా కంగారు ఏం లేదు. నువ్వు
ఏ ఇండికేటర్? Free S M first line.
దేని గురించి?
అదే లడ్డు తీసుకుందామని వచ్చాం ప్రసాదం.
ఉమ్.
వస్తే లేదు, క్లోజ్ చేసింది.
ఏమన్నారు?
క్లోజ్ చేసిందండి, కనుక్కోరు, ఎవరు లేరు అక్కడ.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ప్రసాదం కోసం వచ్చామండి. పులిహార కానీ లడ్డు కానీ ఏమీ లేదండి. మేము భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మా మేము వచ్చి కౌంటర్ క్లోజ్ చేసి ఉంది. ఈవో గారు అందుబాటులో లేరండి. అది.
పేరు?
సులోచన. దర్శనానికి వచ్చాము. ప్రసాదం కోసం ఉంటే ఇక్కడ పులిహార లడ్డు ప్రసాదం మాత్రం లేదండి. చాలా మంది వెనక్కి వెళ్ళిపోతున్నారు.
వీళ్ళు ఏమంటున్నారు అడిగితే?
మేము రావాలంటున్నారు.
రావాలంటున్నారు. ఇందాకడితే రావాలన్నారు, వస్తాయన్నారు.
వస్తాయి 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 అంటున్నారు.
పావు గంట కూర్చున్నా కొద్దిగా వచ్చినాయి, అయిపోయింది. ఎక్కువ అందరు భక్తులకి లేదు, ప్రసాదం లేదు.
ప్రసాదం లేదు.
ఓకే
భక్తులు నిరాశ వెనక్కి వెళ్తున్నారు.
ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్ గురుగారు?
గుంటూరు నుండి వచ్చాము సార్.
ఇప్పుడు మీకు ఇక్కడికి వస్తే ఏం చెప్తున్నారు ప్రసాదం గురించి?
లేదు, కాసేపు ఆగండి వస్తుంది అంటున్నారు.